ఉండండి వదిన గారు. సురేష్ ఎక్కడమ్మా? సురేష్ ఏంటి ఇక్కడేం చేస్తున్నావు? మేము ఇవాళ పూర్తిగా పర్సనల్ షాపింగ్కి వచ్చాం. సురేష్ చాలా బిజీ ఉన్నట్టున్నాడు.
Eighty five percent offer.
Eighty ఏంటిది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అంటే మాకు ఇంకా ఫ్రీగా ఇచ్చేసినట్టే.
మరి అదే మరి ఎయిటీలు ninety percent ఆఫర్లు.
Eighty five percent వామ్మో!
ఏంటి దీని మీద సఖీ నుంచి నిజమే
మరి అలానే ఉంది. ఆఫర్లు ఎందుకంటే దండగా, చీరలు ఉండగా. Two thousand rupees, two
dialogue బాగుంది, చాలా బాగుంది, మంచిగా.
Two thousand
thousand
semi రామాంగోలు కదా,
కలెక్షన్ చూసామంటే కనీసం చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకే ఎందుకు వచ్చాడు ఏంటి మ్యాటర్ ఇది?
వెరైటీస్. అదే ఆపే ఇప్పుడు మన అది రాలేదు, మా వియ్యపురాలు తీసుకుని వచ్చాను.
వీడియో షూట్ ఏం లేదు, వీడియో ఏం ప్లాన్ చేయలేదు.
ఇది సురేష్ చీరలు అయితే చాలా బాగా నచ్చాయి. పర్సనల్గా ఒక షూటింగ్ చేద్దాం, ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు ఉపయోగపడుతుంది కాబట్టి.
ఓకే,
దీనికంటే ముందు మా పర్సనల్ షాపింగ్.
షాపింగా? అదే వీడియో షూట్ అయితే పొద్దున్నే చెప్తారు కదా మామూలుగా.
ఎందుకంటే ఇప్పుడు మా సబ్స్క్రైబర్లకి ఏంటంటే నేను నా సంతోషాన్ని ప్రతిదీ షేర్ చేసుకుంటున్నాం. సంతోషంలో ఏదైనా ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా. సో మరి మనం ఏమేం కొనుక్కున్న చీరలు కూడా గుట్టుగా కొనేసుకుంటే ఎట్లా చూపించాలి కదా. సో మా ఇంట్లో చిన్న ఫంక్షను మా అంతే.
కొనే పర్చేజ్ మంది, వీడియో పర్చేజ్ కాదు.
అవును, మనవరాలు వచ్చిందిగా, వియ్యపురాలు గారు సారి పెడుతున్నారు.
ఓకే,
సో మరి చీర కోసం వచ్చాం.
కొన్ని షష్టి పుత్త నిన్న అరికే లక్ష్మి గారు ఇండియాలో చేసుకోమన్నారు.
ఊరుకోలే జరు, మళ్ళీ పబ్లిక్ చేసేయకు. ఏమనుకోదండి, చిన్నదే. మా వారికి అరవై వస్తుంది కాబట్టి అది చిన్నది. మనవరాలు వచ్చిన సందర్భం అలా అన్నీ కలుపుకుని
మీ షాపింగ్ అదైతే
వియ్యపురాలు గారు షాపింగ్
గిఫ్ట్
గిఫ్టే.
గిఫ్ట్ ఇస్తున్నారు.
పట్టేద్దాం అయితే పెద్దదే.
అందుకే సఖి అందుకే సఖీకి పట్టుకొచ్చాం, వేరే చోటకి వెళ్ళకుండా.
నేను చూద్దాం మేడం.
అంటే చాయిస్ మా వదిన గారిది, మరి వాళ్ళు కదా ఫంక్షన్కి.
అంటే పట్టా ఫ్యాన్సీయా?
అంటే నేను ఇంకా పట్టులే కదా, మరి వారు నాకు మీరు సెలెక్ట్ చేసుకోండి మీ ఇష్టం అన్నారు. సరే ఒక పట్టు అనుకుంటున్నా.
ఎప్పుడు పట్టు కడుతూనే ఉంటారు కదండి. ఈసారి కొత్త లేటెస్ట్ వెరైటీ ఏదన్నా కంచి కోర ఏవో వచ్చినాయట కదా, అలా చూడండి.
మీ వీడియోస్ కూడా ఫాలో అవుతున్నారు.
బాగా ఫాలో అవుతున్నారు,
వీడియోకి శుభారంభమే మీ ఇద్దరితో షాపింగ్ అనుకోకుండా మొదలుపెట్టిన
లేదంటే సొసైటీ గద్వాలు కూడా చాలా బాగుంటుంది. పోనీ అది చూద్దాం.
చాలా బాగుంటుందండి అది.
సొసైటీ గద్వాలు మేము వేసిన వరకు ఇచ్చామండి.
అవునా, సరే కంచి కూర చూపించు.
వేసిన అప్పుడు వేసిన షోరూమ్ అప్పుడు కట్టారు కదా మీరు, కట్టారు కదా మీరు.
ఏఎస్రావు షూటింగ్కి వైట్ది కట్టాను.
ఉమ్.
అవునవును, కానీ కలర్స్ ఉంటే గద్వాల్లో కూడా ఒకసారి చూద్దాం, కంచికోర కూడా ఒకసారి చూద్దాం.
సరే కంచి కూర చూద్దాం ఈసారి. లేటెస్ట్
కానీ మీ ఇద్దరు షాపింగ్ బాగుంటుంది మీ వ్యూవర్స్కి కూడా. అందుకనమ్మా వెరైటీ వన్ బై వన్.
అందుకే కదండి ఒక వీడియో చేసి అందించడం. మీరు కూడా కావాలనుకుంటే మీరు కూడా తీసుకోవచ్చు.
అసలు ఈ ఛానల్
అంటే నాకు మా వియ్యపురాలు గారు తీసుకునే చీర కాకుండా అందులో మాకు నచ్చింది మేము చూసినప్పుడు మిగిలిన చీరలు మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు.
ఆ! అలాగే.
ఇద్దరు మ్యాచింగ్ కట్టుకుందాం అంటున్నామండి, కాదు చాలా షార్ట్ టైం ఉంది.
పోచంపల్లి వీడియో స్టార్టింగ్ పోచంపల్లి దగ్గర నుంచి మ్యాచింగ్ మ్యాచింగ్ ఎందుకండి
అవును.
మ్యాచింగ్ అదే కదా.
మ్యాచింగ్లు?
పోచంపల్లి పెళ్ళికి పోచంపల్లి కట్టుకుందాం.
సరే ఇప్పుడు ఎందుకు ఏం చూద్దాం, పట్టు చూద్దాం, ఫ్యాన్సీ చూద్దామా?
అసలు నేను ఇంకా వదిన గారి చాయిస్ కాబట్టి పట్టు అనుకుంటున్నాను. ఆవిడ ఎప్పుడు నాకు పట్టే కొంటారండి మా వియ్యపురాలు, అది మాత్రం మీకు చెప్పేయాలి.
ఏంటి మేడం పట్టు చూద్దామా?
ఈసారి పట్టొద్దులేండి. కొత్త వెరైటీస్ ఏదన్నా ఉంటే చూడండి.
ఏమి ఇద్దాం కొత్త వెరైటీస్?
కంచి కూర వచ్చిందంటున్నారు కదా మార్కెట్‌లో, అది చూపించండి.
కంచుకోర
అప్పటి నుంచి అడుగుతున్నారు ఆవిడ.
లేదంటే సొసైటీ గద్వాలైనా ఓకే.
ఈ రెండు వీడియోలు చూసినా నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, వదిన గారు మీరు కావాలంటే తీసుకోండి, నాకు కూడా ఒకటి చూడండి మంచి కలర్ అని.
ఏదంటారు? హ్మ్. హ్మ్.
మనం డిసిషన్ తీసుకునేలోగానే కంచికూరలు అయిపోయాయి. నేను ఆలోచించి చెప్పేలోగా అయిపోయాయి.
మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందన్నారు కదా కంచి కూర.
వచ్చి అప్డేట్లు వారున్నారు, మీరు లేరు.
లేను బా, ఈ చీరే చాలా బాగుంది,
మీకంటే ఎక్కువ షో ఎక్కువ షోరూమ్లు అయిపోయి
ఇది అసలు సూపర్ అండి.
ఇది చాలా చాలా బాగుంది.
ఫ ఫస్ట్ లుక్కే బెస్ట్.
వావ్ అంతే.
అందుకే సఖీ ప్రిఫర్ చేసేది.
ఆ! అందుకేనా?
ఎందుకంటే ఇంటి శుభకార్యం, మంచి పట్టు చీర కొంటానన్నప్పుడు
ఇంకోటి ఏంటంటే సపోటా కలరు మేడం దగ్గర షేడ్ లేదు.
ఓహ్!
లేదు కలర్ లేదు, మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది.
అది
రేట్ ఎంతవరకు ఉండొచ్చు అంటావు?
సఖీకి వచ్చారు, రేట్ గురించి చూడక్కర్లా మీరు. Seventeen thousand nine nine five
okay
హుహు.
అది.
బాగుంది, చాలా బాగుంది.
ఇందులో మంచి షేడ్స్ వచ్చినాయి
మీరు ఇలా కలర్స్ కూడా చూసుకోవచ్చండి, ఎవరికైనా నచ్చితే కూడా తీసుకోవచ్చు. అంటే అయ్యో నా అలవాటు పద్ధతిలో చెప్పేస్తున్నా, కానీ మీ ఇష్టం అండి, ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది కూడా మంచి పీచు సెల్ఫ్,
ఇది బాగుంది, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఇది కూడా
హ్మ్. బ్రైట్‌గా ఉంది.
మంచి గ్రీను
కూడా బాగుంది, కొత్త కలర్ కాంబినేషన్ ఉంది.
కదా!
అది.
గ్యాప్ బార్డర్ కట్టినంతకాలం కట్టచ్చు, తర్వాత మధ్యలో మనం ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ ఇప్పుడు మీరు బ్లౌజ్ చేయించినట్టుగా చేయించుకోవచ్చు.
అవునవును.
ఇది కూడా నెవీ బ్లూ కూడా చాలా బాగుంది సారీ,
ఇది చాలా బాగుంది,
వైలెట్.
సూపర్ శారీ, మంచి కలర్.
సూపర్ ఉంది సారీ. వైలెట్
ఇవన్నీ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
మంచి కలర్ కాంబినేషన్.
seventeen thousand nine nine five.
ఇప్పుడు వియ్యపురాలు గారు పెడతారు కదా అని మరీ థర్టీలు ఫార్టీలు ట్వంటీ ఫైవ్లు వద్దమ్మా, ఏదో మంచి కొంటానన్నారు, మనం మంచి బడ్జెట్కి వెళ్దాం.
చీర చూడంగానే ఏం గుర్తొచ్చింది? చీర చూడంగానే ఏం గుర్తొచ్చింది?
ఇది కూడా ఆపాత మధురాలు వింటేజ్ శారీ, చాలా బాగుందండి.
అది ఇంక ఎందుకంటే ఇప్పుడు ఈ కలర్ ఉంది చూసారా, మంచి కాఫీ కలర్
హ్మ్.
అసలు మనకి ప్యూర్ కంచిలో ఒకప్పుడు మీ మదర్ మా మదర్ కట్టే టైప్ శారీ అండి, కలర్ చాలా బాగుంది.
షేడు.
గ్యాప్ బార్డర్లో అయితే చాలా బాగున్నాయి సురేష్. సెవెంటీన్ థౌజండ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికోరాలో ఈ గ్యాప్లో బాగా వచ్చాయి, గ్యాప్ బార్డర్లో.
ఇలా పెడతాను చూడండి, మీకు ఏది బాగా నచ్చితే ఆల్రెడీ ఫస్ట్ ఫిక్స్ అయిపోయారు అనుకోండి.
మాకేమైనా డిస్కౌంట్ ఇస్తారా కొంచెం? డిస్కౌంట్ ఏం లేదా?
సఖీలో డిస్కౌంట్ సిస్టమ్ అనేది ఉండదండి.
లేదా? సఖీలో డిస్కౌంట్ లేదా అసలు?
లేదు,
ఇక్కడ రెండు రేట్లు ఉంటాయి.
హ్మ్.
మేడం గారు వ్యూవర్స్ అందరూ చూపిస్తుంటారు, ప్రతి షాప్లో చూపిస్తుంటారు, రేటు చూపిస్తారు, చీర చూపిస్తారు.
హ్మ్.
కానీ జనాలకు తెలియంది ఏంటంటే, షాప్లో వాళ్ళకి కూడా తెలియంది, సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు ఎయిటీ పర్సెంట్ ఆఫర్లు పెట్టినా అది ఏ రేటో మేడం గారి కంటే కూడా మేడం గారి సబ్స్క్రైబర్లకు బాగా తెలుసు.
హుహు. హ్మ్. హ్మ్.
అందుకే సఖీలో ఎప్పుడు కూడా ప్రైస్ ట్యాగే మెయిన్ ట్యాగ్ అనమాట.
హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా సిక్స్టీన్ థౌజండ్ దగ్గర నుంచి ఎయిటీన్ థౌజండ్ లోపు అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజు.
చాలా బాగున్నాయి శారీస్.
కంచి కూరలో బాగున్నాయి. తర్వాత ఒకసారి మనం గద్వాల్లో కూడా ఒకసారి చూద్దామండి.
హ్మ్.
చూద్దాం.
ఇది కూడా బాగుంది కలర్, చాలా బాగుంది.
గద్వాలకు వెళ్ళే ముందు వేణుగారు ఫోన్ చేశారు. వేణుగారు ఫోన్ చేసి మా మ్యారేజ్ శారీ అప్పుడు మా అమ్మగారు తీసుకొని వచ్చారు, ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ కాబట్టి ఆ మ్యారేజ్ కాబట్టి మంచి చీర ఇచ్చి పంపి సురేష్.
ఎక్కడికో వెళ్ళి తీసుకెళ్ళిపోతున్నావు. నువ్వు బాగా అడ్వర్టైజ్మెంట్ చేసేస్తున్నావు మా షష్టి పూర్తి మీద, సింపుల్గా చేసుకుంటున్నావు అంటే.
ఎవరు రారులే అండి, ఎవరు అవుతారు, సిగ్గుపడుతున్నారు చూడండి పెళ్లి కూతురు గారు.
మన మన అరికే లక్ష్మి గారు పిలిచి పిలవలేదా అని అడుగుతారు ఆవిడ.
పెళ్లి కూతురు పెళ్లి కూతురు గారు సిగ్గుపడుతున్నారు.
ఊరుకోండి, నవ్వుతారు ఎవరైనా.
అసలు ముందు స్టార్టింగ్ రాగానే ఎవరికంటే పెళ్లి కనాలి, ఎవరు పెళ్లి కూతురు అంటే మా వదిన గారు మీరు అనాలి అని చెప్పకుండా ఇవన్నీ
ఊరుకో, నవ్వుతారు ఎవరైనా. ఇవాళ సురేష్ నన్ను బాగా ఆడుకుంటున్నాడండి.
ఇది
ఇది చాలా బాగుంది, క్లాస్కి ఉంది సురేష్, చాలా బాగుంది.
పొందూరులో సారీ హైలైట్ అనమాట. అంటే జస్ట్ ఒక ఐడియా చూపిస్తున్నాను.
కంచికోరాలో కదా, చాలా పొందూరు వస్తుంది.
పొందూరు పొందూరు మనం ప్యాట్నీలో చేసాం, పొందూరులో చెర్రీ అనమాట ఇది.
కరెక్ట్. ప్యూర్ పొందూరులో మనకి కంచిపట్టు స్టైల్లో వచ్చింది కదా.
అది ఫార్టీ థౌజండ్లో వస్తుంది, థర్టీ నైన్ థౌజండ్లో వస్తుంది అనమాట.
చాలా చాలా బాగుంది సారీ, బ్యూటిఫుల్.
ఓహ్!
కడితే బాగుంటుంది వదిన గారు, చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా బావుంది. డిగ్నిఫైడ్‌గా ఉంది.
ఇప్పుడు మనకడి కాకపోయినా ఇంకెవరికైనా కూడా యూజ్ అవుతుంది కాబట్టి పనిలో పని మంచి వెరైటీస్ మనతో పాటు వాళ్ళు చూసేస్తారు.
అదే. అదే. ఆ! అవును. చూస్
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను ఒకటి పర్సనల్గా కొనుక్కోవాలి, వాళ్ళు ఒకటి పెడతారు కాబట్టి నచ్చిన దానికి వెళ్ళచ్చు.
హ్మ్.
ఇది కూడా నాకు బాగా నచ్చిందండి, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. అది ఇంకా బాగుంది సురేష్.
వేణుగారు చెప్పిన బడ్జెట్ చూస్తే మీరు దడుచుకుంటారు.
అవును
మీరేమో నాకు ఎక్కువ షూట్స్ కావాలి, ఒకసారి కట్టా అంటే మళ్ళీ రిపీట్ చేయరని చెప్పని సార్ వేరే బడ్జెట్ చెప్పారండి.
అవును.
కానీ మేడం ఏంటంటే నాకు ఎక్కువ షూట్లకి ఎక్కువ శారీస్ కావాలి, నాకు తక్కువలోనే కావాలని ఫిక్స్ అయిపోయారు అనమాట.
అంటే ఆ బడ్జెట్లో రెండు మూడు తీసేసేయచ్చు కదా అని అంతే, అంత మించి ఏం లేదు.
రెండు మూడు కాదు ఐదారు అడుగుతున్నారు.
ఇది బాగుందండి. మనకి ప్యూర్ పొందూరు ఖాదీలో కంచి బార్డర్ తోటి వచ్చింది కదా. మనం సఖీలో చూసినప్పుడు చాలా క్లిక్ అయింది, మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
ఇవి ప్రొడక్షన్ తక్కువ అండి, సేల్ ఎక్కువ అనమాట.
మనం చేయలేదు ఎక్కువ.
ప్యూర్లు కావాలి అంటే సఖీలో కేపీహెచ్బీలో అయినా ప్యాట్నీ సెంటర్లో అయినా ఏసునగర్ అయినా చాలా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటాయి. మనకి స్టార్టింగ్ హ్యాండ్లూము ట్వెల్వ్ థౌజండ్ దగ్గర నుంచి up to forty fifty one lakh వరకు పట్టు శారీస్ అయితే I close చేసుకుని తీసుకుంటున్నారు శారీస్.
అవును అవును.
అసలు థర్టీ ప్లస్ శారీస్ అంటే క్యూ కడుతున్నారు అనమాట. చాలా చాలా మంచి రెస్పాన్స్.
ఎందుకంటే ప్యూర్ ఉంటుంది, ఇంక మళ్ళీ చూసుకోక్కర్లేదు. అంత అమౌంట్ పెడుతున్నప్పుడు బెస్ట్ది కావాలి కదా.
ఇంకోటి ఏంటంటే హ్యాండ్లూమ్కి పవర్లూమ్కి వేరియేషన్ చెబుతున్నాం. అసలు కస్టమర్స్ కూడా చక్కగా హ్యాండ్లూమ్ పవర్లూమ్ వేరియేషన్ అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు.
తెలుసుకుని కొనుక్కుంటున్నాం.
నేను వేరే వేరే ఛానల్ కూడా చూస్తున్నాను, వాళ్ళు చెప్పినా కూడా వీళ్ళు కామెంట్ చేస్తున్నారు పవర్లూమ్ కదా ఇది అని చెప్పని.
రెవల్యూషన్ వచ్చింది.
రావాలి, ఎందుకంటే ఒకరితో స్టార్ట్ అయితే చాలండి.
అవును. ఇది కూడా చాలా బాగుంది శారీ.
సూపర్ శారీ.
ఇది కంచి వస్తుందేమో కదా.
ఇవన్నీ యాక్చువల్గా సార్ ఫోన్ చేశారని చెప్పని.
కంచిపట్లో కూడా కొంచెం కొత్త డిజైన్గా చాలా బాగుందండి, చాలా బాగుంది శారీ.
స్కై బ్లూ ఏదది, స్కై బ్లూ తీసా కదా, తీసుకోండి.
ఆ కలర్ కూడా చాలా బాగుంది, తెప్పించు.
చూడండి, బుట్టాలు కట్టి కట్టి ఉన్నారనుకుంటే ఇది ఒకటి.
కంచిపట్టులోనా?
కంచిపట్టులో బుట్టాలు రెగ్యులర్ కట్టామనుకుంటే ఇలా దోరియా కాన్సెప్ట్.
కొత్త మోడల్ వచ్చిందండి, బాగుంది.
ఇద్దరు సేమ్ తీసుకుంటారు కదా ఇప్పుడు
అంటే ఇప్పుడు కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది చీర. చిన్న మీనాకారి బుట్టితోటి లైన్స్లా వచ్చి కంచి బోర్డరు.
అవును.
ఎంతవరకు ఉండొచ్చు సురేష్ ఇవి?
ట్వంటీ.
ట్వంటీలో బాగా వచ్చాయి, మంచిగా వచ్చాయి. ఆ జరీ బై జరీ మీనాకారి వీవింగ్లు వాటి బదులు ఇది చాలా క్లాస్, చాలా బాగుంది శారీ. చీర వర్త్.
వీటిలో కూడా చాయిస్ ఉంది. ఇలా సేమ్ ఒకే టైప్లో వెళ్దాం అనుకుంటే కూడా ఇలా తీసుకోవచ్చు.
ఓకే.
అంటే ఇవేమో డార్క్ కలర్స్, ఇవి పేస్టల్ కలర్స్లో.
అచ్చా.
కంచిపట్టు ప్యూర్ హ్యాండ్లూము.
ఇది కూడా బాగుంది కలర్, చాలా బాగుంది కలర్ ఇది. చాలా బాగున్నాయి పట్టు. కొంచెం పొడుగ్గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇలా వెళ్దామా?
బ్యూటిఫుల్ శారీ.
మంచి స్కై బ్లూ
ఇది మనకి ట్రెడిషనల్.
కలర్స్ కొంచెం ఉంది. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ మ్యాచింగ్ ఉన్నాయి.
ఇవి బాగున్నాయి, ఇవి కొత్తగా ఉన్నాయి, ఇవి చాలా బాగున్నాయి శారీస్. ఎందుకంటే ట్రెడిషనల్ లుక్లో ఉన్నాయి. మనం చేసుకునే ఫంక్షన్స్ అన్నీ కూడా ట్రెడిషనల్గా చేసుకుంటాం. ఇప్పుడు పెళ్ళిళ్ళైనా షష్టి పూర్తులైనా ఏదైనా కూడా మన ట్రెడిషన్ తగినట్టుగానే చేసుకుంటాం. అలాంటప్పుడు ఇలాంటి శారీస్ బాగుంటాయండి. పెళ్ళిళ్ళ పేరు చెప్పావు లేకపోతే ఇంకో పేరు చెప్పావు ఫ్యాన్సీగా కడితే దాని అందం పోతుంది. ఆ పట్టు చీర పెళ్ళికి అయినా దేనికైనా ఈ ట్రెడిషనల్ లుక్లోనే బాగుంటాయి. చాలా బాగున్నాయి.
అబ్బో!
మంచి బార్డర్ దీనికి
బాగా ఇది కూడా బాగుంది.
వెరైటీగా ఉంది.
వన్ సైడ్ బార్డర్.
హ్మ్.
మన ఏశ్వరనగర్లో కూడా నేను మామూలు మామూలుగా షూట్ చేశానండి, పర్సనల్గా కాకపోయినా. అప్పుడు కూడా బాగా చూపించాం, తక్కువ బడ్జెట్ నుంచి చూపించాం కదా సురేష్. పన్నెండు వేల నుంచి ఇరవై వేల లోపే చూపించాం మనం.
Super saris. అసలు వితౌట్ బార్డర్లు ఎంత బాగున్నాయి చీరలు. నాలుగు పోగులు నేత.
వితౌట్ బార్డర్లు చాలా బాగున్నాయి. నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. ఒకవేళ ఈ వీడియో అప్లోడ్ అయ్యేటప్పుడు కదా అప్లో లేట్ అవుతుంది, ఇదే అప్లోడ్ అవుతుంది ముందు. మీరు కావాలనుకుంటే కూడా ఏశ్వరనగర్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మా సొంతం, అంటే మా పర్సనల్కి ఇప్పుడు వదిన గారు నాకు కొంటానన్నారు, నేను ఒకటి కొనుక్కోవాలి, ఇలా పర్సనల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కాస్ట్లీ చూస్తున్నానండి. అంటే అన్ని రకాలు చూస్తున్నా. మీకు మామూలుగా షూటింగ్ పెట్టినప్పుడు ఏంటంటే అన్నీ చూపిస్తా, అలా కాకుండా నాకు నచ్చినవి చూస్తున్నాము. మీకు కూడా నచ్చితే మీరు తీసుకోవచ్చు.
మీకు చూపించాలంటేనే సగం షాప్ కింద ఉంటుంది. అందులో ఇప్పుడు పర్సనల్గా తీసుకున్నానంటే ఇంకెలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి.
ఇంత టైం పట్టదు, సెకండ్లో తీసేసుకుంటాను. ఇది నాకు ఎంత బాగా నచ్చిందో మరి, ఇంతసేపు తీనివ్వని ఇది ఒకటి తీసుకుని వెళ్ళిపోతాను అంతే. అంత బాగుంది చీర, ఎంత బాగుంది అసలు చీర. మన పిల్లల పెళ్ళిళ్ళ టైంకి సఖీ లేదండి, నుండి కొనేసేవాళ్ళు.
లేదు గదా!
ఎన్ని ఇబ్బందులు పడ్డామంటే ఇప్పుడు సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఓ పక్కన కరోనా, ఏ షాప్స్కి వెళ్ళినా పెద్ద షాప్స్లో పాత పడిపోయానే, అసలు స్టాక్ లేదు, అందులో పనిచేసే అసలు ఒక రకమైన నిశ్శబ్ద వాతావరణం. ఓ పక్కన పిల్లల పెళ్ళిళ్ళు మంచిగా కొనుక్కోవాలి. మా వియ్యపురాల గారేమో సందర్భానికి ఓ పట్టు చీర పెడతానన్నారు, నేను ఆవిడకి పెడతానని. ఈ నిజం సురేష్, మా దాంట్లో ఏంటంటే ప్రతి మాకు ఒక ఐదు ఐదు చీరలు అట్లా లెక్క ఉంటుంది.
రికార్డు వీడియో ఉంది, ప్రూఫ్. మీరు నిజమని ఎన్నిసార్లు చెప్పక్కర్లా. ఒక పోచంపల్లి చీర దగ్గర నుంచి ఒక గద్వాల దగ్గర నుంచి ఓ పాటూరుపాటు దగ్గర నుంచి చూసా ప్రతి చీర.
అయితే ఉంది ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులు పడ్డామో. కాకపోతే ఇంకా అలా ఉన్నంతలో బెస్ట్ ఒక మూడు నాలుగు షాప్స్ అట్లా వెతుక్కుని అలా అలా తీసుకొచ్చి నేను చేశాను. ఆ తర్వాత మనకి ఇవన్నీ కూడా పరిచయం అయ్యాయండి. నేను అది దృష్టిలో మా ఫంక్షన్ అప్పుడు మేము పడ్డ ఇబ్బంది దృష్టిలో ఉంచుకునే నేను ప్రతి వీడియోలో ఈ సందర్భానికి ఇదని చెప్పడానికి గల కారణం అండి, అంతే. ఇది వేరే రకంగా కాదు, మీకు తెలియక కాదు.
ఎప్పుడు కూడా కష్టం నుంచి ఒక సుఖం తగిలిద్ది, అనేక మందికి ఉపయోగపడింది అనమాట.
అవును
ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారి వైఫ్కి క్యాన్సర్ రాకపోయినంత ఇవాళ బసవతారకం వచ్చేది కాదు.
కదా. నాగేశ్వర గారు లేకపోతే చీరలు ఎలా చూస్తాం.
అలాగే అలా ఓపెన్ చేస్తున్నా, ఇవాళ ఇంట్లో ఉన్నోళ్ళు కూడా చీర మంచిగా కొనుక్కోగలుగుతున్నారు, ఇళ్లలో ఉన్నోళ్ళు కూడా మంచి బిజినెస్ చేసుకోగలుగుతున్నారు. అంటే మొన్న మీరు ఒక ఇంటర్వ్యూ చేశారు, ఎంతమంది ఒక్క వీడియోతో ఎంతమంది లైఫ్లు తిరిగినాయో తెలుసు. ఓపెన్గా చెప్తాను, అందరూ తప్పేం లేదు. ప్రమోషన్ పేరుతో లక్షలు కోట్లు తీసుకునే ఛానల్ కాదండి. నా సబ్స్క్రైబర్లకు మంచి ఛానల్ మంచి చీరిస్తే చాలు అని స్మైల్ ఉంటే చాలు అనమాట. అసలు పే చేసేది
అదేంటంటే మంచి క్వాలిటీ ఇస్తే ఎప్పుడు కూడా అందరం కొనుక్కుంటాం కదండి, బోల్డు డబ్బు పెట్టి కొనుక్కుంటాం, మంచిగా కావాలంతే.
మాకు డబ్బులే ఇంపార్టెంట్ అనే, అసలు మీరు డబ్బులు ఇస్తే నేను ఏదైనా ఆహా ఓహో అనే టైప్ ఛానల్ కాదు. నిరభ్యంతరం తీసుకోవచ్చు.
పేమెంట్ ముఖ్యం కాదండి, క్వాలిటీ బాగుండాలి అంతే.
నేను చూపిస్తున్నాను కదా, మా షాప్ గురించే కదండి. ఆవిడ ఎక్కడ చేసినా కూడా, ఏ ఛానల్ చేసినా ఎక్కడైనా అది.
ఏ షాపు ఎక్కడ చేసినా బాగుంటే ఆ ప్రవాహం ఆగదు. ఇంకా అది నలభై నిమిషాలు అవ్వచ్చు, వన్ అవర్ అవ్వచ్చు వీడియో. నచ్చకపోతే ఇరవై నిమిషాల నుంచి వెళ్ళదు అది.
మొన్న వీడియో చేస్తే వన్ అవర్ అయింది కదా నేను నీరసం వచ్చిందంటే మీరు చూపిస్తే మేము ఓపికగా చూసేవాళ్ళం అని చెప్పని పెట్టారు కామెంట్.
అవునా?
చూస్తారండి, అంటే మనం సెలెక్ట్ చేసుకుని మంచివి చూపిస్తాం కదా వదిన గారు, మామూలుగా కాదు కదా.
ఇది పర్సనల్ షాపింగ్ కాబట్టి వీడియోలో ఎక్కువ చీరలు చూడాలని ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు చీరలు ఎక్కువ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, అన్నీ చేసుకోవచ్చు.
చేసి మీరు డైరెక్ట్ సఖీకి వచ్చి షాపింగ్ చేసుకోవచ్చండి. ఇందులో నాకు నచ్చినవి నేను మళ్ళీ ఫైనల్గా తీసుకుంటాను. నేను ఇది వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను మేము పర్టికులర్గా కొన్ని సారీస్, ఇప్పుడు మా వదిన గారు కంచి కూరలు అంటున్నారు, కంచి కూరలు సెలెక్టివ్ వేసుకున్నాం.
మీరు
అలాగే సొసైటీ పట్టు అనుకున్నాం, అలా అందులో కొన్ని తీసుకున్నాం.
మనం లైవ్ చేసేటప్పుడు ఇదే కలరు కుప్పడంలో చూసాం.
అవును
లైవ్లో వేరే కస్టమర్ అడిగారని ఇచ్చేశారు.
ఇచ్చేసాం. అవును
ఆ రోజు మీకు ఏం చెప్పా మేడం, పట్లో ఇద్దాం మేడం అని చెప్పన్నా.
అవును. అసలు ఆ రోజు ఎంత బాగా నచ్చిందోనండి,
ఆ ప్రకారం
అవునా?
లైవ్లో ఆవిడకి ఇచ్చేసాను.
అయ్యయ్యో!
ఇంకా
చీర చాలా బాగుంది, రేటు కూడా బాగుంది అది.
చాలా రీజనబుల్గా ఉంది. కుప్పడం పట్టు, ఈ కలరు అసలు ఎంత బాగా నచ్చిందో, చాలా బాగా.
ఇప్పుడు అందుకే పట్లు పట్లో ఇస్తున్నాం, ప్యూర్ పట్లో.
నాకు ఎందుకు ఇలాంటి పట్టు బాగా ఇష్టపడతానంటే, స్వామివారి దర్శనానికి అవకాశం దొరికినప్పుడల్లా వెళ్ళిపోతానండి తిరుపతి. అలా వెళ్ళినప్పుడు ఇలా ఈ చీర కట్టుకుని వెళ్ళాలి అనే కోరిక, అలాగే వెళ్తాను పట్టు చీరలు కట్టుకుని.
అది కూడా ఒక వీడియో చేయండి, స్వామివారికి ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలా వెళ్తే టికెట్లు ఫ్రీగా దొరుకుతాయో,
ఇంకోసారి చేస్తాను.
చీరలు కొన్నట్టు అది కూడా ఫ్రీగా బుక్ చేసుకుంటారు.
బాగున్నాయి శారీస్ అన్నీ. ఇంకా లాస్ట్లో ఫైనల్గా మేము డెసిషన్ తీసేసుకోవడమే. ఆ బ్లూ గ్రీన్ కూడా వేయవా? బ్లూ గ్రీన్ కూడా చాలా బాగుంది.
ఆల్రెడీ నాలుగు చీరలు అయిపోయినాయి అనమాట. ఈ చీర అందుకు
వెరైటీగా ఉంది కాంబినేషన్.
కదా, వెరైటీగా ఉంది.
మేడం గారు లైవ్లో చీర కట్టుకున్నా అని చెప్పని ఇప్పుడు ఈ మేడం అడిగారు అనమాట, అదే చీర కావాలని చెప్పని. రావడం రావడం తను ఫస్ట్లో అడిగిన చీర ఇదే.
నేను కట్టానండి, బచ్చల పంటకు తీసుకున్నాను.
లైవ్లో మొన్న కట్టుకున్నారు కదా.
సేమ్ అదే వదిన గారు అడిగారు, గ్రీన్ తెప్పించాను, లోపల ఉంటే తీసుకొచ్చారు.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒక సెవెన్ షేడ్స్ ఉన్నాయి. ఈ కలర్ మేడం దగ్గర లేదంట. ఊసీ పట్టు, ఊసీ లైన్స్.
మూసీ లైన్స్, అవును చాలా బాగుందిలే.
అది
నేను మనం ఈ ప్రోగ్రామ్ లైవ్ కూడా కట్టుకున్నాను కదా. ఆ కనకాంబరం కలర్ కూడా ఒక్కసారి వేయమ్మా, అది కూడా బాగుంది. అది దాస్తావు ఎందుకు, రెండు చీరలు కూడా వేసాయి. నాకు కాకపోతే ఇంకొకళ్ళు నచ్చచ్చు కదా.
నచ్చవని నేను అనట్లేదండి, ఇవి తీసినా కదా వేద్దామని.
ఏనుగుల డిజైన్ వీవింగ్లో వచ్చిందండి, ఎంత బాగుందో ఈ శారీ, చాలా బాగుంది. కంచి కూరలో మేము తీసుకునేది కూడా నేను మీకు చూపిస్తానండి. ఫైనల్గా డెసిషన్ తీసేసుకుని ఆ మూడు చీరలు కూడా చూపిస్తాను. మీకు కావాలంటే మీరు కూడా సఖీకి వచ్చి మీకు నచ్చిన మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇందులో టూ కలర్స్ చూసాం వదిలి గారు, సేమ్ డిజైన్లో మనం. అయితే నాకు ఎక్కువగా నచ్చింది ఏంటంటే కంచి కూర అయినా కంచి అయినా కానీ ఈ గ్యాప్ బార్డర్ బాగున్నాయి, కొంచెం కొత్తగా ఉన్నాయి గ్యాప్ బార్డర్వి.
సొసైటీకి వద్దాం.
మళ్ళీ చూపిస్తాను, కొంచెం టీ వచ్చింది తాగి నేను మళ్ళీ మీకు నేను తీసుకున్న కూడా చూపిస్తాను. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి.
నాకు ఫస్ట్ రాగానే దీని మీదే పడింది. ఇదే ఫైనల్ చేద్దాం అనుకుంటున్నా.
అంతేనా? ఎందుకంటే మిడిల్లో లైట్ కలర్ వచ్చి బార్డర్ మంచిగా మంచి వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది. ఒక్కసారి ఇది ఓపెన్ చేసేస్తే మా సబ్స్క్రైబర్లకు చూపించేసి చాలా బాగుంది. శారీ కూడా కలర్ కాంబినేషన్ బాగుంది కదా, చాలా బాగుంది. ప్యూర్ కంచికోర గ్యాప్ బార్డర్ ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ పట్టుపై పట్టు, బ్లౌజ్ పళ్ళు పట్టుపై పట్టు, మిడిల్ అంతా కూడా
బాగుంది. అచ్చా, ఇది పట్టు ఇచ్చారు మనకి. శారీ అంతా కూర వస్తుంది.
కూర.
ఓకే, ఇది తీసుకుందాం. సో మా పర్సనల్ కలెక్షన్ కూడా మీకు కూడా నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చండి. ఇది మాకు సంబంధించిన అంటే పర్సనల్ది. సో నాతో పాటు మీరు కూడా షాపింగ్ చేసినట్టు అవుతుందని కొన్ని వెరైటీస్ చూపించాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. Thank you so much.